ప్రత్యేక హోదా అనేది చర్చనీయాంశంగా మారిపోయిందని, పద్నాలుగవ ఆర్థిక సంఘం ప్రత్యేక హోదా ఇవ్వకూడదని ఎక్కడా లేదని, పోలవరం నీటి నిల్వ నలభై ఒకటి పాయింట్ పదహైదుకి కేంద్రం కుదించాలని చూస్తోందని ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి ప్రధాన కార్యదర్శి సీబీఐ మాజీ డైరెక్టర్ లక్ష్మీ నారాయణ, అధ్యక్షుడు చలసాని శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రత్యేక హోదా అనేది చర్చనీయాంశంగా మారిపోయిందన్నారు. పద్నాలుగవ ఆర్థిక సంఘం ప్రత్యేక హోదా ఇవ్వకూడదని ఎక్కడా లేదని అన్నారు. పోలవరం నీటి నిల్వ నలభై ఒకటి పాయింట్ పదహైదుకి కేంద్రం కుదించాలని చూస్తోందని, అలా కాకుండా నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు చేస్తే తొమ్మిది వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి, ఎనభై టీఎంసీ నీరు కృష్ణానదికి వదలడం, ఇరవై మూడు పాయింట్ నలభై నాలుగు టీఎంసీలు విశాఖకు కేటాయించొచ్చని అన్నారు. నయవంచనకు ఏపీ గురవుతోందని అన్నారు. ప్రపంచంలోనే డెడ్ స్టోరేజ్ వాటర్ ప్రాజెక్టులు ఉన్నాయన్నారు. చరిత్రహీనులు అవుతారని, గుజరాత్కి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చారని, ఏపీకి రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, ఒక్క గుజరాత్లోని ఒక రైల్వే స్టేషన్కి రెండు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఇచ్చారని అన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం, తెలుగు జాతి కోసం మాట్లాడుతున్నామని తెలియజేశారు.
ఎక్కడా కూడా పద్నాలుగవ ఆర్థిక సంఘం ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకూడదు అని ఎక్కడా కూడా వారు మెన్షన్ చేయలేదు. కేంద్ర ప్రభుత్వం అనుకుంటే ఏదైనా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వచ్చు అన్నది వారు చెప్పడం జరిగింది. ఆ తరువాత కూడా ఈ ప్రత్యేక హోదా అన్నది అలాగే మిగిలిపోయింది. ప్రత్యేక హోదా సాధన సమితి ఆధ్వర్యంలో ఈవెన్ ఢిల్లీలో కూడా ఏపీ భవన్లో కావచ్చు, లేకుంటే జంతర్ మంతర్లో కావచ్చు, దీని గురించి నిరసన ప్రదర్శనలు కూడా చేయడం జరిగింది. అయినా కూడా ప్రత్యేక హోదా అలాగే ఉండిపోయింది. ఆ తర్వాత మిగతా హామీలు ఏవైతే ఉన్నాయో చట్టంలో వాటిని కూడా ఎక్కడా కూడా నెరవేర్చలేదు. ముఖ్యంగా బుందేల్ఖండ్ ప్యాటర్న్లో మన ఉత్తర ఆంధ్ర జిల్లాలు కానీ రాయలసీమ జిల్లాల్లో కానీ ప్రతి సంవత్సరం వారికి కేటాయించాల్సిన నిధులు కావచ్చు, మిగతా అనేక విషయాలు విభజన చట్టంలో పేర్కొన్న అనేక అంశాలు అలాగే ఉండిపోయాయి. ఆ తర్వాత మొన్న బడ్జెట్ చూసుకుంటే అందులో కూడా పోలవరం కూడా మన విభజన చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ ఇది. అంటే కేంద్ర ప్రభుత్వం మొత్తం పోలవరాన్ని ఒక నేషనల్ ప్రాజెక్టుగా అందులో ప్రకటించడం జరిగింది. అంటే పోలవరం కట్టాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఆ తర్వాత అప్పటి రెండు వేల పద్నాలుగులో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం మేమే దీన్ని ఇంప్లిమెంట్ చేస్తామంటే అప్పుడు వీళ్ళు ఇంప్లిమెంటేషన్ ఇచ్చారు. దానికోసం ఒక పోలవరం అథారిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అథారిటీ యొక్క ఆధ్వర్యంలో పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం కొనసాగుతుంది. కానీ పోలవరంలో ఇప్పుడు ఈ బడ్జెట్లో చూసుకుంటే దీని ఎత్తు నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లకు మాత్రమే పరిమితం చేస్తున్నట్టు ఒక చిన్న క్లాజ్ కనపడింది అందులో.
నిన్న బిల్లులో దుర్మార్గంగా హేయంగా ఒకటి రాసింది రాశారు. ఏమనంటే ఆంధ్రప్రదేశ్ జిల్లాలో మార్చాలంట. ఆంధ్రప్రదేశ్ జిల్లాలో ఉన్న ప్రాజెక్టు పరిమితం చేయాలండి. ఇది బడ్జెట్ అండి. చిన్నపిల్లలు పదో క్లాస్ పిల్లవాడన్నా ఎవరన్నా పదో క్లాస్ పిల్లోడు కూడా రాస్తే స్పెల్లింగ్ మిస్టేక్ రాస్తారు. దిక్కుమాలిన బిల్లు ఒకటి ప్రిపేర్ చేసి ఆ బిల్లులోనేమో ఆంధ్రప్రదేశ్ జిల్లా అంట. ఈ ప్రాజెక్టు చదువుకోమనండి ఎవరన్నా పిల్లకాయలుగా. దయచేసి కేంద్రంలో బిల్లు ప్రిపేర్ చేసిన వాళ్ళకి చెప్పండి. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే ఎంపీలకి మిగతా వారు వివరంగా చెప్పారు. ఈ బిల్లు కనుక ఆమోదం పొందితే యాజ్ it ఈస్గా వితౌట్ అమెండ్మెంట్ లేకుండా రాష్ట్ర చరిత్రలో ఈ ముప్పై ఐదు మంది ఎంపీలు ఆ పరిమళ నత్వాలి గారు ఎవరో బంద్ చేసుకుంటారు, ఆ ఆదాని గారికి అంబానీ గారికో రాష్ట్రంలో ద్రోహులుగా మిగిలిపోతారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రభుత్వం కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మేము మిమ్మల్ని మీద ఈ జరిగిన పొరపాటు గ్రహపాటు ఇంకొకరి మీద ఇంకొకరి మీద తోసేసుకుంటాం కొంచెంసేపు మానేయండి సార్. మేము మిమ్మల్ని తప్పుగా అంటలేదు. మీకు పోలవరం ప్రాజెక్ట్ సోమవారంగా పెట్టుకున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. డెఫినెట్గా మీకు చిత్తశుద్ధి ఉందండి. I'm not denying that.